వరుణానది అనే నదీ తీరాన అరుణాస్పదపురం అనేటువంటి ఒక పట్టణమున్నది. ఈ అరుణాస్పదపురంలో ఒక బ్రాహ్మణోత్తముడు నివసిస్తున్నాడు. బ్రాహ్మణోత్తముడు అని ఎందుకు సంబోధించాను అంటే బ్రాహ్మణులలోకెల్లా ఉత్తమమైన లక్షణాలు కలిగిన వాడు అని అర్థం వస్తుంది. ఈ బ్రాహ్మణోత్తముడు వేద వేదాంగాలను చదివినా కూడా ప్రతి మనిషికి ఏదో ఒక అవలక్షణాన్ని భగవంతుడు ఇస్తాడు. అలాంటి అవలక్షణం ఈ బ్రాహ్మణుడిలో ఉన్నది. అదేమిటంటే అతనికి అనుమానం అనేటువంటి ఒక జబ్బు. ఎవరు వారింటికి వచ్చినా కూడా అతనెందుకు వచ్చాడు, నేను లేనప్పుడు అతనికి ఏమి పని అని ఇలాగా భార్యను అనుమానిస్తూ ఉంటాడు. పాపం ఆ మహా ఇల్లాలు ప్రతిదానికి సర్దుకొని పోతూ భర్తకు చేదోడు వాదోడుగా ఉంటూ ఉన్నారు. ఇదిలా ఉండగా ఒకానొక రోజున పొరుగురి ఒక వ్యక్తి శుభలేఖ తీసుకుని వచ్చి తన యొక్క కుమార్తె వివాహం కుటుంబ సపరివార సమేతంగా రావాలి అని బ్రాహ్మణోత్తముడిని పిలిచారు. వివాహ సమయానికి బ్రాహ్మణుడు ఒక్కడే బయలుదేరా. ఇల్లు జాగ్రత్తగా చూసుకోమని భార్యకు చెప్పి తను వివాహానికి బయలుదేరాడు. ఒక గంట ఆగిన తర్వాత పాపం ఆవిడ భర్త అక్కడే భోజనం చేసి వస్తాడు కదా అనే ఉద్దేశంతో తన వరకే తాను వండుకొని భోజనం చేసి నేల మీద ఒక చాపను పరుచుకుని పడుకోవడానికి సిద్ధమైనది. ఈలోపు తలుపు తట్టడం జరిగింది. తీరా తలుపు తీస్తే తన యజమాని, పెళ్ళి ఇంకా అయిపోలేదు కదండి, మరి మీరు ముందుగానే వచ్చేసారేమిటి అని భార్య అడిగింది. నాకు పెళ్లి కుమార్తె నచ్చలేదు అని జవాబిచ్చాడు. సరే, ఆవిడ మనసులో పెళ్లి కుమారుడికి కదా పెళ్లి కుమార్తె నచ్చాల్సింది, సరే భోజనం చేశారా అని అడిగినప్పుడు లేదు, నాకు భోజనం పెట్టు, నేను భోజనం చేస్తాను అని అన్నాడు బ్రాహ్మణుడు. ఆవిడన్నది, అయ్యా మీరక్కడ భోజనం చేసి వస్తారనే ఉద్దేశంతో నేను ఒక్కదాని వరకే వండుకున్నాను, ఒక పది నిమిషాలు ఓపిక పట్టావంటే మీకు వేడివేడిగా భోజనం వండి పెడతాను అని చెప్పడంతో ఆ బ్రాహ్మణుడు చాలా కోపంతో, పెళ్ళైన ఇరవై ఐదు సంవత్సరాల్లో ఏనాడైనా నాకు భోజనం పెట్టకుండా నువ్వు భోజనం చేశావా?
ఈరోజు నన్ను వదిలేసి నువ్వు ఒక్కదానివే తిన్నావు, నువ్వు చేసింది మహాపాపం. ఈ పాపానికి ప్రాయశ్చిత్తంగా నేను కాలినడకన కాశీయాత్రకు వెళ్ళి అక్కడ గంగానదిలో మూడు మునకలు మునిగి స్నానం చేసి వస్తే గాని దీనికి ప్రాయశ్చిత్తం లేదు. ఇంట్లో ఏదైనా పండ్లు వగైరాలు ఉంటే మూటగట్టి ఇవ్వు, నేను ఈ క్షణమే కాశీకి బయలుదేరుతాను అని కేకలు వేశాడు. భార్య పాపం క్షమించమని అడిగినా కూడా అతను వినడం లేదు. సరే, ఇంట్లో ఉన్న పండ్లు వగైరాలు ఇవన్నీ కూడా మూటగట్టి ఒక కర్రకు కట్టి ఆయన చేతిలో పెట్టింది. సరే, ఇల్లు జాగ్రత్త అని యథావిధిగా భార్యకు చెప్పి తను కాశీయాత్రకు బయలుదేరాడు. సాయంకాలానికి ఒక గ్రామానికి చేరుకున్నాడు. తాను తీసుకెళ్ళినటువంటి ఆ పదార్థాలన్నీ కూడా చక్కగా భోంచేసి ఒక దేవాలయం ముందు ఉన్న అరుగు మీద ఆ రోజు రాత్రికి విశ్రమించాడు. ఉదయాన్నే నిద్రలేచి సంధ్యావందనం పూర్తి చేసుకుని మళ్ళీ తిరిగి ప్రయాణాన్ని ప్రారంభించాడు ఆ బ్రాహ్మణుడు. అలా మధ్యాహ్నానికి మరో గ్రామానికి చేరుకున్నాడు. అక్కడ ఒక వ్యక్తి ఎదురుపడగా అతన్ని అడిగాడయ్యా, నేను బ్రాహ్మణుడిని, కాలినడకన కాశీయాత్రకు వెళ్తున్నాను, బ్రాహ్మణ సత్రం కానీ ఏదైనా ఉంటే తెలియజేస్తావా అని అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్పాడయ్యా, మీ బ్రాహ్మణ సత్రమే ఉన్నది, రుచికరమైన భోజనాన్ని వండి పెడతారు, దిగులు లేదు అని చెప్పగా, చాలా సంతోషమండి, మంచి వార్త చెప్పారు, ఇప్పుడు ఆ బ్రాహ్మణ సత్రానికి ఎలా వెళ్ళాలండి అని ఆ బ్రాహ్మణుడు అడగ్గా, అయ్యా, ఇలా నేరుగా వెళ్ళి కుడివైపుకు తిరగండి, అక్కడే బ్రాహ్మణ సత్రం ఉంటుంది. బ్రాహ్మణుడు పాపం చాలా ఆకలితో ఉన్నట్లుగా ఉన్నాడు. ఆ బ్రాహ్మణ సత్రానికి వెళ్ళాడు. ఈ బ్రాహ్మణుణ్ణి చూడగానే లోపలున్న వారందరూ కూడా అతన్ని స్వాగతంగా లోపలికి తీసుకెళ్లారు. మన బ్రాహ్మణుడు చక్కగా చొక్కా విప్పేసి ఎదురుగా పరిచినటువంటి విస్తరాకును నీళ్లతోటి చక్కగా కడిగి వారు వడ్డించినటువంటి పదార్థాలన్నీ కూడా చక్కగా పెట్టున్నారు. కావాల్సిన పదార్థాలు అడిగి మరీ పెట్టించుకున్నాడు. సరే, భోజనమంతా అయిపోయిన తర్వాత విస్తరాకును మడుస్తున్నారు. అక్కడ వారు అడిగారు, అయ్యా ఏం చేస్తున్నారండి అని. మా ఇంట్లో నాకు భోజనం చేసిన తర్వాత విస్తరాకును మడవడం అనేది అలవాటు, కనుక నా విస్తరాకును నేనే గోడవతల వేస్తాను అని చెప్పగా, దాంతో ఆ వడ్డిచ్చేవారు అంటున్నారు, అయ్యా ఈ విస్తరాకులో ఇంతవరకు నలభై మంది భోజనం చేశారు, మీరు నలభై ఒకటవ వారు. మీరు ఆ విస్తరాకును గోడవతల వేస్తే వచ్చేటువంటి వారు దేంట్లో తింటారండి అని అడగ్గా పాపం బ్రాహ్మణుడికి మొహం చిన్నబోయినది. ఛీ నీచుడా, నలభై మంది భోజనం చేసినటువంటి విస్తరాకులో నలభై ఒకటో వాడిగా నాకు ఎంగిలి భోజనం పెడతావా? ఛీఛీ, ఇంకెక్కడా కూడా నేను బ్రాహ్మణ సత్రాల్లో భోజనం చెయ్యను అని అతను అనుకున్నాడు. అన్ని సత్రాలు అలా ఉండవులేండి, ఇది కథ కాబట్టి మనం సరదాగా తీసుకోవాలి. అలా కేకలు వేస్తూ బ్రాహ్మణుడు అక్కడి నుంచి బయలుదేరాడు. సాయంకాలానికి ఒక గ్రామానికి చేరుకున్నాడు. ఆ గ్రామంలోకి వెళ్ళగా ఒక ఇంట్లో నుండి చక్కగా ఘుమఘుమలాడుతున్న పాయసం వాసన వచ్చింది. వెంటనే ఆ పాయసం వాసన ఏ ఇంట్లో నుండి వస్తుందో అటువైపుగా అంగలు వేశాడు ఆ బ్రాహ్మణుడు. తలుపు తట్టారు. ఒక స్త్రీ తలుపు తీసింది. అమ్మా నమస్కారం, నేను పొరుగురి బ్రాహ్మణుడిని. నేను కాలినడకన కాశీయాత్రకు వెళ్తున్నాను. మీ ఇంట నాకు పాయసం వాసన వచ్చింది, అందుకే నాకు ఒక గ్లాసు పాయసం పెట్టగలరా అని అడగ్గా ఆవిడ, మహాప్రసాదం స్వామి, మీరు మా అతిథులు, రండి, కాళ్ళు చేతులు కడుక్కుని రండి అని చెప్పి తాను వండినటువంటి ఆ పాయసం గిన్నె గిన్నె ఒక గ్లాసు ఆయన ముందు పెట్టింది. రుచిగా ఉండడంతో మన బ్రాహ్మణుడు మొత్తం పాయసాన్ని గిన్నెతో సహా తాగేశాడు. ఆవిడతో చెబుతున్నాడు, అమ్మా మన్నించండి, మీ యజమాని గారికి మీకు లేకుండా పాయసం మొత్తాన్ని నేనే తాగేశాను. మీ వారుగానొస్తే మిమ్మల్ని అరుస్తారేమో, నన్ను మన్నించండి అని అడగ్గా ఆవిడన్నది, పర్వాలేదులేండి, పాయసం మొత్తానికి ఖర్చు చేశారు, చాలా సంతోషం అన్నది ఆ యజమానురాలు. అమ్మా మీ యజమాని గారికి చెప్పండి, ఏమీ అనుకోవద్దు అని అని చెప్పాడు బ్రాహ్మణుడు. దాంతో ఆవిడంటోంది, అయ్యా ఈ పాయసాన్ని కుక్క నాకినది. కుక్క నాకిన పాయసాన్ని ఎలా ఖర్చు చెయ్యాలా అని ఆలోచిస్తుండగా ఆ భగవంతుడే మిమ్మల్ని పంపించారు. కాబట్టి మా ఆయన ఏమీ అనుకోడు, ఇబ్బంది లేదు అనగా పాపం ఈ బ్రాహ్మణుడు చాలా బాధపడ్డాడు. ఛీ నీచురాల, కుక్క తాగినటువంటి పాయసాన్ని నాకు పెడతావా? చిచి, ఇంకెక్కడా ఎవరింట్లో కూడా ఒకరు వండినటువంటి పదార్థం నేను తినను అని అక్కడి నుంచి చిర్రుబుర్రులాడుతూ మళ్ళీ బయలుదేరాడు. అలా వెళ్తూ ఉండగా మరో గ్రామం కనిపించింది. ఆ గ్రామంలోకి వెళ్ళి ఒక ఇంటి తలుపు తట్టి, అయ్యా నమస్కారం, నేను పొరుగురి బ్రాహ్మణుడిని. నేను కాలినడకన కాశీయాత్రకు వెళ్తున్నాను. నాకు ఒక నియామకం ఉన్నది. నేను ఎవరింట్లో కూడా వండిన పదార్థాన్ని తినను. కనుక మీరు కావాల్సిన పదార్థాలన్నీ నాకు ఇస్తే నేనే భోజనం వండుకొని నేను తిని మిగిలిన పదార్థాన్ని మీకు ఇస్తాను అని చెప్పడంతో దానికి ఆ యజమాని కావాల్సినటువంటి పదార్థాలకు అన్నీ కూడా ఆయనకు సమకూర్చారు. ఆ బ్రాహ్మణుడు ఆ పదార్థాలతో చక్కగా రుచికరమైన శుచికరమైనటువంటి భోజనం వండుకుని తాను తిని మిగిలిన పదార్థాలను వారి యొక్క ధర్మపత్నికి ఇవ్వడం జరిగింది. అమ్మా, నేను భోజనం చేసిన తర్వాత తాంబూలం వేసుకోవడం అలవాటు. మీ ఇంట్లో వక్క కానీ ఉన్నదా అని అడిగాడు. దాంతో ఆవిడ పాపం ఒక వక్కను తీసుకొచ్చి దాన్ని ఊపుతూ ఇదిలిస్తూ ఆయన చేతిలో పెట్టింది. ఈ బ్రాహ్మణుడు పాపం నోట్లో వేసుకుని కరకరా నవిలి పారేసి ఆ రసాన్ని మింగేస్తున్నాడు. దాంతో ఆవిడ అడిగింది, అయ్యా మీరు వాడుతున్నది క్లోజప్పా కాల్గేటా, ఏం పేస్ట్ వాడుతున్నారు అని అడిగింది. దాంతో ఏమ్మా ఎందుకలా అడిగావు అని అడిగారు బ్రాహ్మణుడు. ఏమీ లేదండి, ఆ వక్కని ఇప్పటి వరకు నలభై ఒక్క మంది నోట్లో వేసి కొరికి చప్పరిచ్చి నమిలడానికి ప్రయత్నం చేసినా కూడా ఆ వక్క నమలలేదు. మీరు దాన్ని పటపటా కొరికేశారంటే అవి పళ్ళ లేక రంపపు ముళ్ళ అని అడిగినది. దాంతో ఆ బ్రాహ్మణుడు, ఛీ ఛీ, నలభై ఒక్క మంది నోట్లో వేసుకుని కొరికి చప్పరిచ్చినటువంటి ఆ వక్కను నాకు ఇస్తారా? మీకంటే కూడా నా భార్య చాలా ఉత్తమురాలు. ఇలా ఎంగిలి భోజనం ఏనాడు కూడా నా భార్య నాకు పెట్టలేదు. ఇక ఇంతటితో ఈ కాశీయాత్రను ముగిస్తున్నాను అని నేరుగా ఇంటికి వెళ్ళి తన భార్యను క్షమించమని కోరి ఎలాంటి అనుమానాలు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇద్దరు కూడా గడపడం జరిగింది. భార్యాభర్తల మధ్య ప్రేమ అభిమానాలు ఉండాలే కానీ అనుమానాలనేవి ఉండకూడదు. అనుమానం అనేది ఉన్నా అది నాలుగు గోడల మధ్య సర్దుకుని పోవాలే కానీ వారి బంధువులకు వీరి బంధువులకు చెబితే మనం చులకనైపోతామే కానీ వాళ్ళు ఎలాంటి సమస్యలు తీర్చరు. ఇది ఈ కథలో నీతి.